జన్మదిన శుభాకాంక్షలు. విద్యావేత్తగా, ఆరోగ్య బాంధవుడిగా, నెల్లూరు సిటీ అభివృద్ధి ప్రదాతగా పనిచేస్తున్న మా ప్రియతమ నాయకులు, మా శ్రేయోభిలాషి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ పోట్లూరి రామకృష్ణ, నలభై ఏడవ division T D P corporator, Nellore city.
Nellore నగరం నలభై ఏడవ డివిజన్ కుక్కలగుంట మురళీకృష్ణ మందిరం వద్ద డివిజన్ కార్పొరేటర్ పోట్లూరి రామకృష్ణ ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మందిరంలో స్వామివారికి పూజలు నిర్వహించి మంత్రి నారాయణ పేరు మీద అర్చనలు చేయించారు. బాణాసంచా కాల్చి తెలుగు తమ్ముళ్ల సమక్షంలో రామకృష్ణ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. హ్యాపీ బర్త్డే నారాయణ సార్ అంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్పొరేటర్ రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు నగర అభివృద్ధి ఒక్క నారాయణతోనే సాధ్యమవుతుందన్నారు. రాష్ట్రంలోని మంత్రిగా ఆయన ప్రత్యేక గుర్తింపు పొందారని కొనియాడారు. ఆయన మరెన్నో పుట్టినరోజులు సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
రామకృష్ణ గారు.
పాదోదకం పావనం శుభం సంసారశేషం దేవం విశ్వాసం విశ్వశంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమో నిత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణ మహాజ్ఞేయం విశ్వం తతకం చలాతిస్థూలం భక్త్యా దోషసన్నిభం తస్యాం సుసరిగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం.
కుమారా కుమార్ రెడ్డి వచ్చాయి.
వెనక్కి వచ్చాను.
సీను అడుగో కేక్ అటు పెట్టుకుని అటు వచ్చేసింది అంతే.
ఓకే ఓకే
సాయంత్రం అమ్మ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు ఉన్నటువంటి పొంగూరు నారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా నలభై ఏడవ డివిజన్ లో కార్యకర్తలందరి సమక్షంలో ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ నారాయణ సార్కి కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే మొట్టమొదటగా మురళీకృష్ణ మందిరంలోని పూజారి దగ్గర పూజ పూజ చేయడం జరిగింది ఇక్కడ. అలాగే నెల్లూరు నలభై ఏడవ డివిజన్ లో మురళీకృష్ణ మందిరం వద్ద స్వామివారి దగ్గర పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి వార్డులోని కార్యకర్తల సమక్షంలో ఘనంగా ఈ పుట్టినరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సార్కి అందరి వార్డు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజు నెల్లూరులో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎంత గొప్పగా నిర్వహిస్తున్నారంటే, మాకు దరిదాపు పక్కన ఉన్నటువంటి మోడల్ హై స్కూల్లో దరిదాపు కోటి రూపాయలతో అభివృద్ధి చేస్తూ వార్డులోని ప్రతి ఒక్కరికి చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. విఆర్ స్కూల్లో రెండు వేల మందితోటి విద్యార్థులతోటి నిరుపేదలకి ఒక సీట్లు కల్పించి ఉన్నత స్థాయిలో విద్యను అందించాలని సార్ సంకల్పం చేయగా ఈ రోజు రెండు వేల ఐదు వందల మంది అప్లికేషన్ చేసుకొని ఈ రోజు రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు పేరెంట్స్ తో మీటింగ్ నిర్వహించి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తూ వారి పిల్లలకి చదువు గురించి వాళ్ళు ఇప్పుడు దిగులు లేని విధంగా వారు ఇక్కడ విఆర్సి స్కూల్లో చదివించుకునే విధంగా సార్ ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ గ్రౌండ్స్ కానీ స్కూల్ కానీ దాదాపు పదిహేను కోట్ల రూపాయలతోటి డెవలప్మెంట్ నిర్వహించున్నారు. మన వార్డులో కూడా దాదాపు ముప్పై నలభై మందికి పేద విద్యార్థులకి సీటు అవకాశం కల్పించారు. ఈ రోజు ఉదయం అందరికీ ఫోన్లు చేసి సార్ రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు స్కూల్లో ఉంటున్నారు, అక్కడికి వెళ్ళి పేరెంట్స్ పిల్లలు అందరూ తన సీటు రిజర్వ్ చేసుకోవాల్సిందిగా సార్ మనవి చేస్తున్నారు. అలాగే నెల్లూరు మొత్తం సిటీలో ఇరవై ఎనిమిది వార్డులకు సంబంధించి నలభై ఐదు పార్కులు డెవలప్మెంట్, రోడ్డు, డ్రైన్స్ ప్రతి ఒక్కటి అభివృద్ధి పదంలో తీసుకునే విధంగా చేస్తున్నారు. ఇంతవరకు జరగని విధంగా మన నారాయణ గారు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈరోజు పేరొచ్చే విధంగా ఎన్నో గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తూ అమరావతిని డెవలప్ చేసే దాంట్లో ప్రధాన పాత్రగా మన మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు ఉండడం మన నెల్లూరుకే గర్వకారణం. ఇటువంటి మంత్రి గారు మనకు నెల్లూరుకి రావడం ఎంతో గొప్ప విశేషం. ఆయన అఖండ మెజారిటీ ఇంతవరకు గెలిపించుకొని ఇక్కడ చేస్తున్నాం కాబట్టి సార్ నెల్లూరు నెల్లూరు పైన ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి ఏరియా ప్రతి వీధి రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఇంకా నెల్లూరు అభివృద్ధి అంటూ ఇంకేమీ ప్రజలు వచ్చి అడగకూడదు. అదే విధంగా ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. డ్రైన్స్ అయితేమి, రోడ్స్ అయితేమి, పార్కులు అయితేమి, స్కూళ్ళు అయితేమి పిల్లలకి పేరెంట్స్ కి అందరికీ కావాల్సిన విధంగా ఏర్పాటు చేస్తా అని చెప్పి నారాయణ ప్రతిజ్ఞ పూని వారంలో మూడు రోజులు మన నెల్లూరులోనే ఉంటూ డెవలప్మెంట్ కార్యక్రమాల్ని ప్రతి కార్యకర్త, ప్రతి ఉద్యోగి, ప్రతి కమిషనరు అందరి దగ్గర నుంచి సమాచారం తీసుకుంటూ డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలని చెప్పి చేస్తున్నారు. అలాగే ఇంతవరకు జరగని విధంగా ఉన్నటువంటి యాభై నాలుగో డివిజన్ లో దాదాపు వెయ్యి మంది పైన పట్టాలు ఇప్పించి వారందరూ కూడా వారి మన్ననలు చూరగొనడం జరిగింది. అలాగే నలభై ఐదో వార్డులో దాదాపు నూట ఇరవై నూట అరవై బంకులు ఏర్పాటు చేసి అక్కడ ఉన్న పేదలందరికీ కూడా అక్కడ వసతి ఏర్పాటు చేసే విధంగా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ నెల్లూరు నగరంలో ఒక మంత్రి ఇంత గొప్ప స్థానంలో ఉండడానికి ఆయన పూనుకున్నారు. రాష్ట్రంలోని ఆయన ఒక ప్రత్యేక మంత్రిగా గుర్తింపునుంది. రాబోయే రోజుల్లో కూడా అనేక పుట్టినరోజులు జరుపుకుంటూ నెల్లూరు ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ నలభై ఏడవ డివిజన్ తరపునటువంటి కార్యకర్తలందరి తరపున ఆయన పుట్టినరోజులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన పొంగూరు నారాయణ గారు తన జన్మదినోత్సవాన్ని ఇక్కడ కార్యకర్తలు ప్రజలందరి సమక్షంలో జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నారాయణ గారు తనకు మూడవ సంతానంగా విఆర్సి స్కూల్ని తీసుకొని విఆర్సి స్కూల్ని అభివృద్ధి చేసి ఎక్కడైతే తన పూరి గుడిసె నుంచి వచ్చారో ఆ పూరి గుడిసెలో ఉండే ప్రతి బిడ్డకు కూడా ఉన్నతమైన చదువులు, చాలా సాంకేతిక విద్య అందించాలనే ఏకైక లక్ష్యంతో ఈ రోజు రాత్రి పగలు అక్కడే ఉండి పనిచేస్తున్నారు. తన పుట్టినరోజు కూడా మర్చిపోయి ఈ రోజు కూడా వారు ఆ యొక్క స్కూల్లోనే ఉండి ప్రతి ఒక్క విద్యార్థితో, ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులతో ఇంటరాక్షన్ అయ్యి ఈ యొక్క స్కూల్ని అభివృద్ధి చేసి ఆ పేద పిల్లల్లో ఏదైతే విద్యా కుసుమాలు ఉన్నారో వాళ్ళందరినీ అభివృద్ధి చేయాలి. విద్య ద్వారా మాత్రమే ప్రజలు అభివృద్ధి చెందుతారు కాబట్టి విద్యను అందరికీ అందించాలని ఒక ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్న నారాయణ గారు నిండు నూరేళ్లు ఉండాలని కోరుకుంటూ సెలవు.
జన్మదిన శుభాకాంక్షలు మన నారాయణ సార్ గారికి. జన్మదిన శుభాకాంక్షలు మన నారాయణ సార్ గారికి.
Happy birthday Narayana sir, happy birthday Narayana sir, happy birthday Narayana sir.
Happy birthday, happy birthday, happy birthday. నా పేరు అబ్దుల్ రెహమాన్ ఖాన్, యూనిట్ ఇన్ఛార్జి. ఈ రోజు ఈడ నలభై డివిజన్ కృష్ణ మందిరం దగ్గర నారాయణ సార్ గారు పరిచయం చేయించి ఈ రోజు ఆయన పుట్టినరోజు అందరూ ఈడ కేక్ కోసి అందరికి అందరు పిలిచి గ్యాదర్ అయ్యి నారాయణ సారు అట్లాంటి మంత్రి మనకు దొరకరు. ఎందుకంటే ఆయన రాత్రి పగలు కష్టపడతారు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello
hello sir.
hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.